ఒంగోలు టూ వీలర్ వర్కర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు దాయినేని ధర్మ ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం నిర్వహించి ఒంగోలుకి సంబంధించిన టూ వీలర్ మెకానిక్ల మేనిఫెస్టోను విడుదల చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు దాయినేని ధర్మ మాట్లాడుతూ టూ వీలర్ వర్కర్స్ గాని ఫోర్ వీలర్ వర్కర్స్ గాని ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని తెలిపారు. అంతేకాకుండా రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో motor mechanic welfare board corporation ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ టూ వీలర్ వర్కర్స్ కు సంబంధించి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్ద చర్చించినందుకు దామచర్ల జనార్దన్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు two wheeler workers welfare association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Ongole two wheeler workers welfare association committee సమావేశం, అట్లాగే జిల్లా కమిటీలో ఉన్నటువంటి పెద్దలు, అట్లాగే ఒంగోలు కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఇవాళ హాజరవడం జరిగింది. ఈ రోజున Ongole two wheeler workers welfare association committee సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కమిటీలో పలు తీర్మానాలు చేయడం జరిగింది. మెకానిక్ సోదరులకి ఏమేం చేయగలం అనేది అందరం కూడా చర్చించుకుని ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి మెకానిక్ సోదరుల కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్వ సభ్యులందరూ కూడా ఎంతో విధంగా కష్టపడతా ఉన్నారు. ఈ ఈ మెకానిక్ సోదరులకి గుర్తింపు రావాలని చెప్పి ఈ మెకానిక్ సోదరుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలి, కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాలి, అసంఘటిత కార్మికుల కింద చేర్చాలని చెప్పి, అట్లాగే మేమందరం కూడా ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి పెద్దలందరం కూడా ఎంతో పెద్ద ఎత్తున కార్యాచరణ తీసుకుని మేము ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధి దగ్గర కూడా, ఎమ్మెల్యేల దగ్గర, అట్లాగే మినిస్టర్ గారి దగ్గర, అట్లాగే కార్పొరేషన్ చైర్మన్ దగ్గర, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల దగ్గర, అట్లాగే పవన్ కళ్యాణ్ గారి దగ్గర, మంత్రివర్యులు నారా లోకేష్ గారి దగ్గర, అందరి దగ్గర కూడా పెద్ద ఎత్తున మేము పడుతున్నటువంటి ఇబ్బందుల్ని, మేము ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని, వీటన్నిటిని కూడా తేటతెల్లంగా ఈ ప్రభుత్వం దృష్టిలో ఉంచడం జరిగింది. అట్లాగే ఇంతవరకు కూడా ఎప్పుడూ కూడా కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మెకానిక్ సోదరుని, ఆల్ మెకానిక్ సోదరులు అసలు ఎవరినైనా కానీ టూ వీలర్ కావచ్చు, త్రీ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, సిక్స్ వీలర్, అందరూ మెకానిక్ సోదరులు అనేది కూడా ఇంతవరకు గుర్తించకపోవటం అనేది చాలా బాధాకరం అని చెప్పి తెలుపుకుంటూ, అట్లాగే మొన్న గౌరవనీయులు పెద్దలు ఒంగోలు శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు అన్న దామచర్ల జనార్దన్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా వినతి పత్రం ఏదైతే ఉందో దాంతోపాటు ఆయన కూడా ఒక రిక్వెస్ట్ లెటర్ రాసి, ఇదొక పెద్ద అసోసియేషను, ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఉన్నారు, పెద్ద ఎత్తున వీళ్ళందరికీ కూడా ఒక మోటార్ మెకానిక్ వెల్ఫేర్ కార్పొరేషన్ పెట్టాలని, అట్లాగే ఇది ఒక మనం చేస్తే ఒక మైల్ రాయిగా ఉండిద్దని చెప్పి ఎంతో పెద్ద మనసుతోటి ఆయన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడటం అనేది ఆయనకి మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ, అట్లాగే గౌరవనీయులు పెద్దలు అన్న గుడివాడ ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు ఎంతో పెద్ద మనసుతోటి నేను కూడా ఈ మెకానిక్ కుటుంబంలో నుంచి వచ్చానని చెప్పి ఎంతో సగౌరవంగా చెప్పుకుంటూ ఆయన అసెంబ్లీలో మన మెకానిక్ సోదరుల గురించి మాట్లాడటం అనేది ఒక మంచి పరిణామం, ఒక ఉన్నతమైన ఇదితోటి మనం ఏ ఆశయాలతో ఈ రాష్ట్రంలో ప్రయాణిస్తామో దానికి జీవం పోసినటువంటి వ్యక్తి అన్న వెనిగండ్ల రాము గారు, గుడివాడ ఎమ్మెల్యే గారు అని చెప్పి తెలుపుకుంటూ, ఇంతవరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ మెకానిక్ సోదరుల గురించి ఎవరూ కూడా అసెంబ్లీలో మాట్లాడటం కానీ వాళ్ళని గుర్తించడం కానీ ఇంతవరకు జరగల. అటువంటిది అసెంబ్లీలో మాట్లాడటం మెకానికులకి ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి మెకానిక్ సోదరులందుకు కూడా ఎంతో ఆనందంగా, ఎంతో మంచిగా వాళ్ళందరికీ కూడా ఒక గౌరవప్రదంగా ఎంతో హ్యాపీగా వాళ్ళందరూ కూడా ఓ మా సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా నిన్న కూడా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అట్లాగే ఈ రోజున గుడివాడ ఎమ్మెల్యే గారు రాము అన్న పుట్టినరోజు, అన్న మరొక్కసారి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. అట్లాగే మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని చెప్పి సుఖ సంతోషాలతో మా వదినమ్మ నువ్వు చల్లగా ఆ భగవంతుడి ఆశీస్సులతో ఇంకా ఉన్నత స్థితికి మంచి ఇదిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా ఎంతో సానుకూలంగా ఎంతోమందిని కలిసాం. వాళ్ళందరూ కూడా అయ్యో ఇంతవరకు అసలు మెకానికల్ని గుర్తించకపోవటం ఏంది, ఏ ప్రభుత్వాలు గుర్తించ వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. అట్లాగే వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న పెద్దలందరినీ కలవటం, వాళ్ళందరూ సానుకూలంగా ఉండటం, మాకు అన్ని విధాలా కూడా వాళ్ళు సహకరించటం, మా వినతి పత్రాన్ని తీసుకుని మేము కూడా ఈ ప్రభుత్వంలో పెడతామని చెప్పటం. అట్లాగే గతంలో రాహుల్ గాంధీ గారు ఈ మెకానిక్ సోదరులతోటి చిట్చాట్ చేసి వాళ్ళ బాధ సాధకాలు తెలుసుకోవడం జరిగింది. అట్లాగే తెలంగాణ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కూడా మెకానికలతో మాట్లాడి వాళ్ళ బాధ సాధకాలు తెలుసుకోవడం జరిగింది. అట్లాగే ప్రకాశం జిల్లా వచ్చినప్పుడు గౌరవనీయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా నూతలపాడు దగ్గర మాతో పాటు మాతోటి ఇక్కడ ఉన్నట్టు మెకానిక్ సోదరులందరూ కూడా పాల్గొన్నారు. ఆ రోజున మాతోటి ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి నేను చిట్చాట్ కార్యక్రమం మెకానిక్ సోదరులతో బాధలు సాధకాలు తెలుసుకునే ప్రోగ్రాము చేయటం ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఆ రోజున తేట తెల్లంగా లోకేష్ గారికి అన్నీ చెప్పటం, ఆయన వినటం, మీకు మంచి చేసే విధంగా నేను ఇచ్చేస్తానని చెప్పి మాకు అన్ని విధాల ప్రభుత్వం నుంచి గుర్తింపు కార్డు ఉండే విధంగా కానీ, మాకు ఇన్సూరెన్స్ ఉండే విధంగా కానీ, స్కిల్ డెవలప్మెంట్లో కానీ, వడ్డీ లేని రుణాలు కానీ, అట్లాగే యాభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ కానీ అన్నీ కూడా మేము ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో అన్నీ కూడా నేను పరిశీలించి మీకు న్యాయం చేస్తానని చెప్పటం. అట్లాగే ఇటీవల స్వర్ణ కార్మికులకి కార్పొరేషన్ ఇచ్చారు. అట్లాగే మేమందరం కోరుకునేది ఏంటంటే all mechanics two wheeler, three wheeler, four wheeler, six అందరు మెకానిక్ని కలిపి మోటార్ మెకానిక్ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది ప్రభుత్వం పెట్టాలని ఈ ఉమ్మడి కూటమి ఎంతో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది. స్టేట్లో ఎంతోమంది పేదల్ని ఎన్నో ప్రతిష్టాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టే విధంగా నిర్ణయాలు తీసుకుంటా ఉంది. కాబట్టి దయచేసి నేను కోరుకునేది ఏంటంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా సార్ ప్రభుత్వ పెద్దలందరికీ విన్నవిస్తా ఉన్నా, ఈ మెకానిక్ సోదరులందరినీ మీరందరూ ఆదుకోవాలి. ఆదుకుని వాళ్ళకు ఒక కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి వెల్ఫేర్ చేయాలని చెప్పి అన్ని విధాల ఆరోగ్యపరంగా కానీ, వాళ్ళకి టూల్స్ పరంగా కానీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే విధానంలో కానీ, పెన్షన్ ఇచ్చే విధానంలో అన్ని విధాలుగా వాళ్ళు షాపులు పెట్టుకునే దానికి వాళ్ళు పేదవాళ్ళు అందరూ కూడా దీంట్లో పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కూడా అన్ని విధాలు ఆదుకునేటట్టుగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకుని మోటార్ మెకానిక్ వెల్ఫేర్ కార్పొరేషన్ పెట్టాలని చెప్పి అందులో ముందుగా మా అన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినందుకు మా గురించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే గుడివాడ రామన్నయ్య కూడా మా గురించి ఆలోచించి పెద్ద మనసుతో మాట్లాడినందుకు అసెంబ్లీలో ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఈ సమావేశానికి వచ్చినటువంటి మా కమిటీ సభ్యులందరికీ, నా సోదరులకి అందరికీ, ఎందుకంటే మేమందరం కూడా ఎంతో ఒక కుటుంబంలాగా, ఒక ఇంట్లో తల్లి బిడ్డల్లాగా ఉంటాము. అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, శుభాకాంక్షలు చేతూ ఈ రాష్ట్రంలో ఈ కార్పొరేషన్ పెట్టడం కోసం కష్టపడుతున్న యావత్తు మెకానిక్ సోదరులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మంచి జరగాలని చెప్పి ఆశిస్తాము.